నాథ తవ అహం నా మామకీనస్తం, నేను నీవాడను, నువ్వు నావాడివి అనడానికి లేదయ్యా అన్నాడు. అంటే నువ్వు అపరిమితుడివి, నేను ఉపాధి దృష్టితో చూసినప్పుడు పరిమితుణ్ణి. ఈ మాట అండర్లైన్ చేసుకోవాలి, ఉపాధి దృష్టితో అని. ఇది చాలా ప్రధానమైన అర్థం. ఎందుకంటే ఎంత కాదన్నా దేహం నేననే భావం తొలగుదండి. ఇప్పటికిప్పుడు కూర్చుని జీవబ్రహ్మైక్యం అద్వైతం గురించి ప్రతిపాదన చేయగానే చెప్పేవాడు సమర్థుడైతే, వినేవాడు కుశల బుద్ధి కలవాడైతే ఇద్దరు అబ్బా అద్వైతం కరెక్ట్ అంటారు. కానీ పూర్తి చేసిన వెంటనే వాడు వాడి లోక వ్యవహారం ఎలా ఉంటుంది? కానీ వ్యవహార దృష్టి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు తప్పకుండా ఉండవలసింది ఈశ్వరుని యందు భక్తిభావం ఉండాలి. ఆ వచ్చేటప్పుడే తన అల్పత్వాన్ని అంగీకరిస్తూ ఈశ్వరుణ్ణి ఆశ్రయించడమే. అది నువ్వు సర్వజ్ఞుడివి, నేను కించిజ్ఞుణ్ణి, పైగా నీ అధీనంలో నేనున్నాను, నా అధీనంలో నువ్వు లేవయ్యా. దీనికి ఉదాహరణ ఒకటే చెప్తున్నాడు. సాముద్రోహి తరంగ క్వచన సముద్రో నతారంగ. తరంగం సముద్రానికి చెందినది, కానీ సముద్రం తరంగానికి చెందినది అనకూడదు కదా అన్నాడు. ఇది ఇందులో అందమైన భావం అండి. ఒక్క భావంతో ఆయన అద్వైతం యొక్క అసలు స్వరూపాన్ని ఆవిష్కరించి ద్వైత విశిష్టాద్వైత అద్వైతముల సమన్వయం ఒక్క శ్లోకంలో అందించారు. అందుకే ఇక్కడ శంకరులు విష్ణుభక్తి చెప్పడానికి ఈ స్తోత్రం ఆలంబనంగా చేసుకోవడం మాత్రమే కాకుండా శంకరుల యొక్క సంపూర్ణమైన తత్వం అర్థం చేసుకోవడానికి ఈ శ్లోకం పనికొస్తుంది. అందుకు తీసుకోవడం జరిగింది ఈ శ్లోకాన్ని. ఒక్క ఉదాహరణతో భగవత్పాదుల వారు ఎంత అద్భుతమైన విషయాన్ని చెప్పారో చూడండి. ఇక్కడ సముద్రము తరంగమును ఉపమానం తీసుకున్నారైనా ఎంతకంటే గొప్ప ఉపమానం మరొకట్లేదు. ఎందుకంటే సముద్రం నుంచి తరంగం పుట్టింది కదా, అందరూ ఒప్పుకుంటున్నాం. కానీ తరంగం పుట్టడానికి కారణం ఏది? సముద్రం. ఈ పుట్టడం ఎలా ఉన్నది? మట్టి నుంచి కుండ పుట్టినట్టు పుట్టిందా? స్వరూపంలో కొంచెం భేదం వచ్చింది. ఇక్కడ కొంచెం ఆలోచించాలి. అలాగే పాల నుంచి పెరుగు వచ్చినట్టు వచ్చిందా? అలా రాలేదు. ఒక వస్తువు నుంచి మరొక వస్తువు పుట్టినప్పుడు దాని పూర్వరూపం పోతుంది. ఇది అలా కాదు, ఆ పూర్వరూపం అలాగే ఉంటుంది, అందులో తరంగాలు పుడుతున్నాయి. ఇది ఒక్కటి ఆలోచించమన్నాడు. ఇప్పుడు తరంగం చిన్నది, సముద్రం పెద్దది. మీరు మాట్లాడేటప్పుడు సముద్రం యొక్క తరంగం అంటారు, కానీ తరంగం యొక్క సముద్రం అంటారు ఎవడైనా? సముద్రం యొక్క తరంగం అంటాం, కానీ తరంగం యొక్క సముద్రాన్ని ఎవడు అండు. ఎందుకంటే తరంగం లేకపోయినా సముద్రం ఉంటుంది, కానీ సముద్రం లేకపోతే తరంగం లేదు. పైగా తరంగ ఉనికి పరిమితి కలిగినది, ఉంటుంది, కాసేపు పోతుంది. కానీ సముద్రం ఉనికి శాశ్వతం. శాశ్వతం అంటే సత్ సత్ సద్రూపమైనటువంటిది, ఎప్పుడు ఉన్నదే దాని యొక్క స్వరూపం. మరి తరంగాలంటే దాని ఎందుకు కలుగుతున్నాయి? కానీ పరమాత్మనే సముద్రంలో ఈ జీవులు జగత్తు అనేది ఎలా ఏర్పడుతుందంటే తరంగముల వలె కలుగుతున్నాయి. ఒక్కటి చాలండి ఇక్కడ. కానీ జీవ జగత్ పరమాత్మల సంబంధం ఎలాంటిది అంటే తరంగాలకి సముద్రాలకు ఉన్న సంబంధం లాంటిది. అద్భుతమైన ఉపమానం చెప్పాడు. దీనితో మీరు ఎంతైనా అన్వయించుకోవచ్చు ఇక్కడ.
ఎన్ని కెరటాలు అన్నాడు ఒక ఆయన, ఎంత సముద్రము అన్నాడు ఒక ఆయన. ఇందులో ఏది సత్యం? రెండూ సత్యాలే. ఎన్నో కెరటాలు అన్నావు, కానీ ఎన్ని కెరటాలన్నా సముద్రం ఒకటే. ఎందుకంటే కెరటాల్లో ఉన్న వస్తువేది చెప్పండి? సముద్ర జలమే. సముద్రంలో ఉన్నది ఏది? జలమే. అందుకని కెరటాల్లో మరో వస్తువు ఉందా? కెరటంలో పొట్టిది పొడుగుది, ఎక్కువసేపు ఉంది తక్కువసేపు ఉంది అనేది పరిమితి భావం కేవలం కెరటం అనే ఉపాధి వల్ల ఏర్పడింది. కానీ జలం పొడుగు పొట్టి జలానుకున్నాయా? ఇదొక్కటి ఆలోచిస్తే చాలు. కానీ జీవులు అందరూ ఉండొచ్చు, కెరటాలు ఎన్నో ఉన్నట్లు. ఈశ్వరులు ఎందరున్నారు? ఒక్కడే ఉన్నాడు. సముద్రం ఒక్కటే, కెరటాలు అనేకం. ఈశ్వరుడు ఒక్కడే, కెరటాలు అనేకం. ఇప్పుడు మనం గమనించినట్లయితే కెరటం సముద్రంలోనే ఉంది కానీ వేరేగా ఎక్కడైనా ఉందా? అటువంటిప్పుడు కెరటంలో ఉన్న సముద్ర జలం తప్ప మరో వస్తువు ఉందా? ఇది ఆలోచించు. మళ్ళీ అది లీనమైనప్పుడు దేనిలోకి వెళ్ళింది? సముద్రంలోకి వెళ్ళింది కదా. ఇది ఆలోచించినప్పుడు కెరటం అనే దృష్టి ఉన్నంతకాలం సముద్రానికి చెందినది అని తెలుసుకోవాలి ఇక్కడ. కానీ నిజానికి స్వతసిద్ధంగా పరిశీలిస్తే ఒక్క జలమే అంతటా వ్యాపించినది. కనుక ఉపాధి దృష్టితో చూస్తే జీవులు ఎందరో కనబడవచ్చు, కానీ చైతన్యం అనే దృష్టితో చూస్తే ఒకటే చైతన్యం, అదే ఈశ్వర స్వరూపం అనేటువంటి ఏకత్వాన్ని అంత ప్రతిపాదన చేశారు ఇక్కడ. కానీ ద్వైతం ఎంతవరకు వస్తుంది రెండు అనే భావం అంటే, హే నారాయణ, ఉపాధి భేదం ఉన్నంతసేపే నువ్వు నేననే భేదం. ఉపాధి భేదం తొలగుతున్న కొద్దీ, చైతన్యం యొక్క స్ఫురణ కలుగుతున్న కొద్దీ ఏకత్వ భావమే స్ఫురిస్తుంది. ఆ స్ఫురణ సంపూర్ణమైనప్పుడు అదే ముక్త స్థితి, అది పూర్ణ స్థితి, అది అనంత స్థితి అనేది ప్రతిపాదన చేశారు ఇక్కడ. కనుక ఇందులో కెరటాలు సముద్రం ఒప్పుకుంటూనే వ్యవహారంలో కెరటాలు సముద్రం వలె ద్వైతం ఉన్నప్పటికీ అది ఉపాధిగతమైన భేదమే తప్ప వ్యవహారంలో కనబడుతుంది. పరమార్థత ఉన్నది ఏకత్వమే అని ప్రతిపాదన చేశారు. పరమార్థత ఏకత్వమైనప్పటికీ నా ఉపాధిగతమైనటువంటి భావం చేత నేను నీకు చెందినవాణ్ణి, అంతేగాని నువ్వు నాకు అని నాధీనుడు అని నేను అన్నయ్యా అని చెప్పడంలో సాధన దశలో భక్తులకు ఉండవలసిన స్థితిని చెప్తున్నారు. అదే స్థితిలో పరిపూర్ణ పరమార్థాన్ని మరువలేదు. అది శ్లోకంలో ఉన్నటువంటి గొప్పతనం. అది భగవత్పాదులు వారు చెప్పినటువంటిది. ఈ జగత్తు ఉండడం అనేది అసలు స్వరూపం కాదు. ఎందుకంటే దాన్ని అనేక రకాలుగా చెప్పచ్చు. ఇక్కడ కొంచెం సైన్స్ సహాయం కూడా తీసుకోవాలి, కానీ నేను సైన్స్ క్లాస్ చెప్పట్లేదు. ఒక్కొక్కప్పుడు మీకు అనిపిస్తుంది శంకరుల పేరు పెట్టుకుని శంకరుల గ్రంథం చెప్పకుండా ఏదో నామకే వాస్తా 4 5 ప్రతిపాదన చేసి అందరినీ ఆనందింపజేసే కథలు కాకరకాయలతో కాలక్షేపం చేసిస్తే అందరికీ రంజింపబడుతుంది. కానీ శంకరులు ఏం చెప్పారో చెప్తూ ఉంటే ఒక్కడ అర్థం కాలేదండి అని విసుక్కునే వాళ్ళు ఉంటారు. అలా ఎవరైనా అర్థం కాలేదని విసుక్కుంటే ఇవాళ నేను సరిగ్గా చెప్పానని భావిస్తాను. ఎందుకంటే సత్యం స్వరూపమే అది. సైన్స్ పాఠం చెప్తానంటే ఎంతమంది వస్తారండి? మార్కులు వేస్తారంటే వస్తారు. కానీ సైన్స్ ఎలాంటిదో అచ్చమైన ఫిలాసఫీ కూడా అలాంటిదే. ఎందుకంటే సైన్స్ అయితే అది సూపర్ సైన్స్, అందుకే అలా ఉంటుంది దాని యొక్క తత్వం. గంభీరం. సత్యం ఎప్పుడు సైన్సే, మరొకటి అవుతుందా? సత్యాన్ని ప్రతిపాదన చేశారు భగవత్పాదుల వారు, అది తెలుసుకోవాలి. అందుకే ఈ మధ్య quantum physics and Shankara's philosophy అని ఒక అద్భుతమైన రీసెర్చ్ గ్రంథం వచ్చింది. అంటే భౌతిక శాస్త్ర పరిజ్ఞానం దానిలో ఇంకా లోతులకు వెళ్ళిపోతూ ఉంటే శంకరులు చెప్పింది సత్యం అని తెలుస్తుందిట. అది ఈ మధ్య కాలంలో, ఇటీవల కాలంలో హ్యాన్స్ పీటర్ డ్యూర్ అనేటువంటి మ్యూనిచ్ దేశానికి సంబంధించినటువంటి క్వాంటమ్ ఫిజిసిస్ట్, అంటే భౌతిక విజ్ఞాన శాస్త్రంలో ఇప్పుడు ఉత్కృష్ట దశకు వచ్చింది క్వాంటమ్ ఫిజిక్స్. అంటే విజ్ఞాన శాస్త్రంలో మొట్టమొదటి మన ఐన్స్టైను ఇత్యాది వాళ్ళ పేర్లు చెప్తాం, ఇంకా న్యూటన్ మొదలైన వాళ్ళ పేర్లు చెప్తాం. ఇది విజ్ఞాన దశలో ప్రారంభ దశ, వాళ్ళని మనం గౌరవిస్తున్నాం. కానీ తర్వాత ఇంకా ఎంతో విజ్ఞాన శాస్త్రం ఇప్పుడున్నటువంటి సైన్స్ ఇంకా పరిణామం తీసుకుంది. అందులో వచ్చేటువంటి అంతరిక్ష విజ్ఞానం వీటన్నిటి మీద జరుగుతున్న రీసెర్చ్ అంతా ఇంత కాదు. వీటన్నిటితో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి సైన్స్ యొక్క ఆవిష్కారాలు ఆశ్చర్యం కలుగుతాయి. అలాంటి వాటిలో ఈ హ్యాన్స్ పీటర్ అనేటువంటి వాడు ఇటీవల చెప్పిన ఒక మాట చెప్తున్నాను. ఆయన సైంటిస్ట్గా ఆయన ఎక్స్పీరియన్స్ 55 ఏళ్ళు సైంటిస్ట్గా ఆయన చెప్తున్నాడు, whenever I give a lecture on quantum physics I feel as I am talking on Vedanta. ఇది ఆయన మాట, నేను యాజ్ it is చెప్తున్నాను ఇక్కడ. నేను క్వాంటమ్ ఫిజిక్స్ గురించి లోలోతులుగా చెప్తూ ఉంటే బహుశా హిందువుల వేదాంతం చెప్తున్నానేమో అనిపిస్తున్నది అన్నాడు ఇక్కడ. అంటే విజ్ఞాన శాస్త్రం పండిపోతే వేదాంతం అవుతుంది, తెలుసుకోండి ఇక్కడ. పండిపోయిన విజ్ఞానం వేదాంతం. అందుకే ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పినటువంటిది విజ్ఞానం కంటే గొప్పదైన ప్రజ్ఞానాన్ని చెప్పిన బ్రహ్మ సిద్ధాంతం ఏదైతుందో అది గొప్పదని పండిపోయిన విజ్ఞాన శాస్త్రవేత్తలు అంగీకరిస్తున్నారంటే విజ్ఞాన శాస్త్ర సమ్మతమైనటువంటి hindu dharmam నాది అని ప్రతివాడు ఎంత గర్వంగా చెప్పవచ్చండి.